అరెస్ట్ అయింది అనే ఒక వాదన వినబడింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా కొన్ని నెలలుగా పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టులో బెయిల్ వేయడం, తిరస్కరించడం, ఆ రౌస్ అవెన్యూ కోర్టు కానీ సిబిఐ కోర్టు కానీ లేకపోతే అక్కడ ఉన్న కోర్టులన్నీ కూడా తిరస్కరిస్తూ వస్తున్న తరుణం కనబడింది. ఇక మొత్తానికి సిబిఐ ఈరోజు ఇచ్చిన సుప్రీంకోర్టుకు సంబంధించిన తీర్పు ఏదైతే మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ బెయిలు కొన్ని షరతులతో కూడిన బెయిల్ను కూడా మంజూరు చేసింది. వాటికి సంబంధించి కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఇప్పటి వరకు kavitha arrest అయినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు kavithaతో ఆ కేసీఆర్ ఎప్పుడు అంటే కేటీఆర్ హరీష్ రావుతో మాత్రమే భయం బాగోగులు తెలుసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందుకు దాంతో పాటుగా ఇది ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి అన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేల ఎరకేసు కానీ kavithaను పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి రమ్మని ప్రెజర్ పెట్టినట్టు కానీ కేసీఆర్ అనేక రకాలుగా అనేక సందర్భాలలో చెప్పినప్పటికీ కూడా ఎక్కడా కూడా kavithaకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇష్యూ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కేసీఆర్ ఎక్కడ ఢిల్లీకి వెళ్ళి kavithaను కలిసిన దాఖలా లేదు, kavithaతో మాట్లాడిన సందర్భం కూడా లేని పరిస్థితి చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో ఒక్కసారిగా kavitha విడుదలైన తర్వాత కేసీఆర్ యాక్టివ్ అవుతారు అనే ఒక ప్రధానమైన అంశం చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ ఏం చేయబోతాడు అనేది ప్రధానంగా కూడా ఆలోచిస్తే ఇప్పుడు కేసీఆర్ ఒక భారీ వ్యూహంతో ప్రజల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ kavitha విడుదల తర్వాత బీఆర్ఎస్ పార్టీ గణనీయమైన మార్పులు ఉండబోతున్నాయనే ఒక స్పష్టమైన సమాచారం అయితే మనకు అందుతుంది. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఇక ప్రక్షాళనకు ఆ గురి కాబోతుంది. దాంట్లో ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్న నేతలందరినీ పూర్తి స్థాయిలో బాహాటంగానే బయటికి పంపించే ప్రయత్నం జరుగుతుంది. దాంతోపాటు యువతకు పెద్దపీట వేసే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటే kavithaకు అరెస్ట్ అయిన ఆ కేసుపై ఇప్పటి వరకు కూడా మొదటిసారి స్పందించినప్పటి నుంచి kavithaను ఇప్పటి వరకు అరెస్ట్ అయినప్పటి నుండి కేసీఆర్ అయితే ఎప్పుడూ కలవలే. దాంతోపాటు కేవలం కేటీఆర్ హరీష్ రావు ద్వారానే kavitha బాగోగులు అయితే తెలుసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి అంటే లోక్సభ ఎన్నికల ముందు కూడా kavitha అరెస్టుపై కేసీఆర్ అయితే ఫస్ట్ రియాక్షన్ ఇచ్చారు. స్కామ్ అంతా ఉత్తదే, ఎమ్మెల్యేల కొనుగోలు చేసి దొరికిపోయిన వాళ్ళు, దాంతోపాటు బీజేపీ తన కూతుర్ని ఇరికించిందంటూ కేసీఆర్ గతంలో కూడా బలంగా వాదించాడు. కేసీఆర్ కూతురు అరెస్ట్ అయి అరెస్ట్ అయితే ఎవరికైనా బాధ ఉంటుంది కదా అంటూ కేసీఆర్ గతంలో చెప్పిండు. కడిగిన ముత్యంలా kavitha బయటికి వస్తుంది అంటూ గతంలో కేసీఆర్ అయితే చాలా స్పష్టంగా చెప్పిండు. ఆ kavitha విడుదలతో మళ్ళీ ఒకసారి యాక్టివ్ కాబోతున్నట్టుగా కేసీఆర్ తెలుస్తుంది. ఒక బ్రహ్మాండమైన ముచ్చట యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలియజేయబోతున్నారు. హైడ్రా ఆటలను కూడా కేసీఆర్ స్పందించే అవకాశంలో అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కేటీఆర్ తో ఆ కేసీఆర్ ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. కేసీఆర్ ను బాధించిన ఆ kavitha arrest అనే చెప్పొచ్చు. ప్రముఖంగా కూడా ఎప్పుడైతే kavitha arrest అయితే ఏ తండ్రికి బాధ ఉండదు అంటూ బాహటంగానే కేసీఆర్ అనేక సందర్భాలలో కూడా మాట్లాడిన తీరైతే మనం చూసాం. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ మళ్ళొక్కసారి కీ రోల్ గా తెలంగాణలో మారబోతుంది. ఇప్పటి వరకు కూల్చిన ఇళ్లకు సంబంధించి, రైతుల రుణమాఫీకి సంబంధించి గ్రామ గ్రామాల కేసీఆర్ మరి పయనం అవుతాడా అనేది కూడా మనం వేచి చూడాలి. మొత్తానికి kavitha arrest తర్వాతనే నేను బయటకు వస్తానంటూ చాలా స్పష్టంగా కూడా ఇప్పటి వరకు కూడా kavitha అరెస్టుకు సంబంధించి చాలా సందర్భాలలో కూడా మనం చూసాం.
kavitha arrest విడుదలైన తర్వాతనే మరొకసారి బీఆర్ఎస్ యాక్టివ్ కాబోతుంది అంటూ కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైతే జైలుకు వెళ్ళొచ్చారో, ఏం చాలా మంది నేతలు ఉన్నారు, వాళ్ళ లిస్టులను మనం ఆ తీసుకుంటే మమతా బెనర్జీ కానీ, దాంతోపాటు చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే ఇటు మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ ఎవరైతే జైళ్లకు వెళ్లారో జైళ్లకు వెళ్ళిన తర్వాత వాళ్ళు పూర్తి స్థాయిలో పాలిటిక్స్లో చాలా సీరియస్ వ్యూహాలతో వెళ్తారు అనేది వాస్తవం. చాలా మంది నేతలతో కూడా మనకు రుజువైన పరిస్థితి అయితే కనబడుతుంది. సో kavitha కూడా అలాంటి యాక్టివ్ ప్లేస్తో ముందుకు వెళ్తారంటూ కూడా బలంగా వాదిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తన దగ్గర చాలా బహుముఖమైన ఆ వ్యూహాలతో ముందుకెళ్లే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇక్కడ చాలా అంశాలు కూడా ఉన్నాయి. ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఈడీ లాయర్లకు దాంతోపాటు kavitha లాయర్లకు సంబంధించి పూర్తిగా చాలా అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి చర్చ ఎట్లా ఎలా జరిగింది అనేది కూడా ఒకసారి చూసుకుందాం. ఏంది అంటే ఇక్కడ ఈడీ లాయర్లకు సంబంధించి kavitha విచారణకు సహకరించలేదు అంటూ కూడా చెప్పింది. ఆ చెప్తే ఇటు kavitha లాయర్లు మాత్రం విచారణలో తీవ్ర ఆలస్యం అవుతుంది అంటూ కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతో పాటుగా ఈడీ లాయర్లు ప్రధానంగా కొన్ని అంశాలను కూడా తెర మీదకి తీసుకొచ్చారు. ఆ నోటీస్ రాగానే ఫోన్లు ధ్వంసం చేశారంటూ కూడా ఈడీ అధికారులు ఈడీ లాయర్లు ఆవేదన వాదనలు వినిపిస్తే ఇటు kavitha లాయర్లు మాత్రం విచారణ పూర్తయింది, షార్ట్ షీట్ కూడా దాఖలైంది అంటూ కూడా ప్రధానంగా కూడా వాళ్ళు ఆ వాదనలు అయితే కొనసాగించారు. ఆ తర్వాత కూడా మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా ఆ kavithaకు సంబంధించి విచారణకు ఎక్కడా సహకరించలేదు అంటూ కూడా వాళ్ళు ఈడీకి సంబంధించిన వాదనలు అయితే వినిపించారు. kavitha లాయర్లు మాత్రం చాలా స్పష్టంగా కూడా ఆ విచారణలో తీవ్రమైన ఆలస్యం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి తను ప్రజల చేత ఎన్నుకోబడిన నేత నోటీసులు రాగానే పూర్తిగా తన ఫోన్లు ధ్వంసం చేశారు అంటూ ఈడీ లాయర్లు అంటే లేదు, విచారణ పూర్తయింది, ఇక్కడ షార్ట్ షీట్ కూడా అది ఎలా ఏ విధంగా దాఖలైంది అంటూ కూడా చెప్పారు. సరిగ్గా ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు kavitha విడుదలయ్యే అవకాశాలు ఉంటాయి. తిహార్ జైలు నుంచి పూర్తి స్థాయిలో kavithaకు పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలికేందుకు ఇటు తిహార్ జైలు వద్దకు భారీగా కూడా బీఆర్ఎస్ శ్రేణులు చేరుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది కూడా వెళ్తున్న పరిస్థితి.